స్లోగన్స్ ఇవ్వండి.
भारत माता की जय! भारत भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! भारत जय!
కొంచెం డౌన్ చేయండి.
की भारत माता की जय! भारत जय! भारत भारत माता की भारत माता की जय! भारत जय! भारत!
స్లోగన్స్.
Claps. Congratulations, Gukesh. దగ్గర దగ్గర.
भारत जय भारत! भारत माता की।
కుమార్, జీనియస్ చెస్ అకాడమీ డైరెక్టర్. కరీంనగర్లో దాదాపు 18 సంవత్సరాల నుంచి చెస్ చదరంగంలో పిల్లలకి చదరంగం నేర్పడం జరుగుతుంది. ఎంతోమంది, సుమారుగా 8,000 మంది క్రీడాకారులు ఇప్పటివరకు మన కరీంనగర్లో నేర్చుకోవడం జరిగింది. కరీంనగర్లో ఈ గుకేష్ అనేది వరల్డ్ నెంబర్ 1గా నిలవడం కూడా భారత గర్వించదగ్గ విషయము. ఇప్పుడు నరేంద్ర మోడీ కానీ, మన సీఎంగా రేవంత్ రెడ్డి గారు కానీ, ఇక ముందు ప్రముఖులు కూడా చాలామంది శుభాకాంక్షలు తెలిపి అతనికి కూడా ఎంతోమంది గుకేష్లు కూడా కరీంనగర్ నుంచి మరియు మన తెలంగాణ నుంచి కూడా తయారవ్వాలని ఆశిస్తున్నాను. మన తెలంగాణలో కూడా వరంగల్ నుంచి అర్జున్ అనే క్రీడాకారుడు నెంబర్ 1గా నిలవడం జరిగింది. అది కూడా మనకు ఒక గర్వించదగ్గ విషయం. ఎంతోమంది క్రీడాకారులు కరీంనగర్ నుంచి రావాల్సిందిగా ఇన్స్పిరేషన్గా తీసుకొని వస్తారని ఆశిస్తున్నాను. వాళ్ళందరికీ కూడా నేను ఆల్ the best చెప్తున్నాను. Congratulations Gukesh, very happy to and proud to Indian of chess player. Thank you, thank you so much. నా పేరు కంకటి అనూప్ కుమార్.
నా పేరు Gasireddy Janardhan Reddy, Olympic Association general secretary, state Olympic Association joint secretary. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి నెంబర్ 1 కావడానికి గుకేష్ గారు నిజంగా అతి చిన్న వయసు లోపట ఛాంపియన్, మనం ఒక నెంబర్ 1గా రావడం అనేటువంటిది మన ఇండియాకు గర్వకారణం. మరి ఈరోజు మన ప్రపంచం లోపటనే ఒక నెంబర్ 1 ప్లేయర్ కావడం అంటే ఇవాళ పార్లమెంట్ అంతా అదిలిపోతుంది. పార్లమెంట్లో కూడా రాష్ట్రపతి మరియు ప్రధానమంత్రి మరియు లోక్సభ స్పీకరు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తర్వాత అందరూ ప్రముఖులు, గవర్నర్లు, రాష్ట్రపతికి సంబంధించిన ఉపరాష్ట్రపతి అందరూ కూడా వారికి అభినందనలు తెలుపుతుంటే మనకు ఎంత ఉత్సాహం ఉందంటే ఈరోజు ఒక క్రీడాకారునికి దక్కేటువంటి గౌరవం ఎట్లా ఉంటుందనేటువంటి మనకు తెలుస్తుంది. మరి కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో ఈరోజు ఉత్సవాలు జరుగుతున్నాయంటే చెస్ ప్లేయర్లు ఎంతోమంది ఉత్సాహంగా ఇక్కడ కరీంనగర్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరియు అనుపు ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో వేల మందిని తయారు చేసి ఈరోజు మనకింత ఉత్సాహంగా జరుగుతున్నటువంటి కరీంనగర్లో మరి వారికి మరి ఇలాంటి ప్లేయర్లు తయారు కావడానికి మా ఒలింపిక్ అసోసియేషన్ తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతున్నాం. మరి ఇదే రకంగా మన కరీంనగర్లో అలాంటి ప్లేయర్లను తయారు చేయాలనేటువంటి చెస్ క్రీడాకారులు ఈరోజు అతను చూసిన తర్వాత చిన్న వయసు లోపల కష్టపడితే అవుతారనే నమ్మకం ఉన్నది కాబట్టి తప్పకుండా ఆ క్రీడాకారుడు అలాంటి క్రీడాకారులను మనం తెలంగాణలో తయారు చేయాలని, అది కరీంనగర్లో తయారు కావాలనేటువంటిది నా కోరిక. అందరికీ అభినందన, గుకేష్కి అభినందనలు తెలుపుకుంటూ ముగించుకున్నా.